Taste Daily. Taste the Daily.
Super six super hit, కూటమి పాలన బంపర్ హిట్టు అంటూ విజయోత్సవాలకు సిద్ధమైంది ఏపీలోని అధికార పక్షం. అధికారంలోకి వచ్చాక మూడు పార్టీలు కలిసి తొలిసారిగా జరుపుతున్న భారీ బహిరంగ సభ ఇది. అనంతపురం వేదికగా జరిగే ఈ సభకి భారీగా ఏర్పాట్లు చేస్తోన్నారు. ఈ సభలో హైలైట్స్ ఏంటి, వాటికి వైసీపీ రియాక్షన్ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం.
అధికారంలోకొచ్చిన పదిహేను నెలల్లోనే అభివృద్ధిని పరుగులు పెట్టించాం. దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమాన్ని అమలు చేస్తున్నాం. సూపర్ సిక్స్ హామీలు సూపర్ హిట్ అయ్యాయంటూ అనంతపురంలోని ఇంద్రప్రస్థ నగర్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది అధికార కూటమి. ఏడాదిన్నరలో తీసుకున్న నిర్ణయాలు, చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించడమే కాకుండా మున్ముందు ఏం చేయబోతున్నామనే దానిపైన నేతలు క్లారిటీ ఇవ్వబోతున్నారు.
ఈ సభ ద్వారా అండి ముఖ్యంగా మా సక్సెస్ని మేము చూపించుకోగలుచుకున్నాం. అంటే మేము సక్సెస్ చేశాము, మేము అనుకున్నది మీకు చెప్పిన మాటను సక్సెస్ చేసి మేము గ్రౌండ్ చేయగలిగాము, మీ అందరితో కలిసి మేము ఆనందాన్ని పంచుకోబోతున్నాము అనే విషయంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు ఈ రాష్ట్రానికి వస్తారు, ఈ జిల్లాకు వస్తున్నారు.
ఇప్పటికే నేతలంతా అనంతపురం బాట పట్టారు. ఈ సభకు ఐదు లక్షల మందిని తరలించే యోచనలో ఉన్నారు కూటమి నేతలు.
పార్కింగ్ కావచ్చు, మరి మీ సభ కావచ్చు, అన్ని ఏర్పాట్లు సక్రమంగా బాగా జరిగాయి. సుమారుగా ఐదు లక్షల మంది దాకా రావచ్చు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తాం.
సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పేందుకు ప్రజలు ఉత్సాహంతో వస్తారంటున్నారు మంత్రి సవిత.
మేము రాష్ట్ర ప్రజలకు చెప్పే పని లేదండి. సభ ద్వారా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎంకి, మరి అదేవిధంగా మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులకు, మరి కూటమికి ప్రజలే కృతజ్ఞతలు చెప్పాలని ఉత్సాహంగా ఉన్నారు.
అయితే ఎన్డీఏ కూటమికి వైసీపీ కౌంటర్ ఇస్తోంది. ప్రభుత్వం అన్ని విధాలుగా విఫలమైందంటూ విమర్శిస్తోంది.
అది ఇచ్చినా లేకున్నా సక్సెస్ అనుకోవడంలో తప్పేముంటుంది? అయిన తర్వాత ఉంటుంది కదా. ఈ పవన్ కళ్యాణ్ సినిమా లాగా ఉంటుంది, హిట్ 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 అంటారు కానీ కలెక్షన్లు ఏముంటావు, అట్లా ఉంటుంది అనమాట. ఇది కూడా మనం మనం హిట్ అనుకుంటే ఎట్లయితే అంటాయి, సినిమా కలెక్షన్లు వస్తే హిట్ అవుతా అంటాయి. సో అదేవిధంగా ప్రజలు ఆనందంగా ఉంటే నువ్వు సూపర్ సక్సెస్, సూపర్ సిక్స్ అనేది సూపర్ సక్సెస్. ప్రజలు ఆనందంగా లేరనుకో నీ అది సక్సెస్ కిందికి రాదు, it's failure కిందికి వస్తుంది.
కూటమి పాలన బాగుంది అనడానికి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికే నిదర్శనమంటున్నారు కూటమి నేతలు.
చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, వాళ్లకు ఓటేసే అవకాశం మేము కల్పించాం. పులివెందుల్లో గత ముప్పై నలభై సంవత్సరాలుగా వాళ్ళు ఓటేసుకునే అవకాశం కల్పించలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిపితే పులివెందుల నిదర్శనం.
ఉమ్మడిగా జరుగుతోన్న సభ కావడంతో కూటమి నేతలు జోష్లో ఉన్నారు. అనంతపురం పరిసరాలన్నీ మూడు పార్టీల జెండాలతో నిండిపోయాయి.